ఇది డిస్టర్బింగ్ వీడియో కాబట్టి నేను టోటల్‌గా బ్లర్ చేశాను. ఇంకా మ్యాటర్ ఏంటంటే medchal పూర్ణిమ స్కూల్‌లో ఒక స్టాఫ్ ఆయా ఒక nursery kid మీద చాలా పైశాచికత్వంగా ప్రవర్తించిందనమాట. దాన్ని ఇంకేమనాలో నాకు తెలీదు. చాలా అంటే చాలా. చూడ్డానికే చాలా డిస్టర్బింగ్ ఉంది. అసలు ఈ స్కూల్ మేనేజ్‌మెంట్‌ని ఏమనాలో అర్థం కావట్లేదు. స్కూల్ లైసెన్స్ కూడా తీసేయాలి. ఎందుకంటే ఈ పాప వాళ్ళ అమ్మ కూడా సేమ్ స్కూల్‌లో వర్క్ చేస్తుంది. ఈ పాప రెండు, మూడు టైమ్స్ కంప్లెయింట్ ఇచ్చినా కూడా ఆమె పెద్ద సీరియస్‌గా తీసుకోలేదు. ఊరికే చెప్తుందేమో, ఊరికే బెదిరిస్తుందేమో ఆయా అందుకే అంటుందని. కానీ ఒకరోజు పక్కింటి వాళ్ళు కూడా అబ్జర్వ్ చేసి ఈ వీడియో తీశారనమాట. ఈ వీడియో చూసాక వాళ్ళ అమ్మ నమ్మింది. ఆ తర్వాత మేనేజ్‌మెంట్‌తో మాట్లాడితే "ఏ చోటా చోటా గల్తీ హై" అన్నారంట. ఇదెలా అవుతుందండి చోటా గల్తీ? అసలు స్కూల్ లైసెన్స్ పీకి పడేయాలి. ఎందుకివ్వాలి ఇలాంటి వాళ్ళకి? అసలు స్కూల్స్ రన్ చేసే విధానం ఇదేనా? నేను మొన్నే ఒక వీడియో చేశాను. ఇది క్రూయల్ వరల్డ్, బయటికి రావడమే కష్టంగా ఉంది. ఇంకెలా సర్వైవ్ అయితారు అని. ఇలా ఉంటే ఇంకెలా? ఎక్కడా సేఫ్ ప్లేస్ కాదు. పేరెంట్స్ కూడా పిల్లలు చెప్పినప్పుడు అట్‌లీస్ట్ అందులో ఎంతవరకు కరెక్టో, రాంగ్ ఉందో చూసుకోవాలి. ఊరికే వదిలేయడం కాదు. అందరికీ వర్క్స్ ఉన్నాయి. అందరూ బిజీగా ఉంటున్నారు. కానీ చూసుకోవాలి. మీ పిల్లల్ని మీరే ప్రొటెక్ట్ చేసుకోండి. మీరే నమ్మాలి ఫస్ట్. అండ్ వీడియో తీస్తున్న అబ్బాయి కూడా ముప్పై సెకండ్స్ చాలు ప్రూఫ్ కోసం. యెస్, ప్రూఫ్ కావాలి. కానీ మీరు వెయిట్ చేసే ప్రాసెస్‌లో ఆ అమ్మాయికి ఇంకేమన్నా అయితది. సో, ఎవరైనా ఇలాంటివి చూసినప్పుడు క్విక్‌గా యాక్షన్ తీసుకోండి. వెళ్ళండి. లాగిపెట్టి పీకండి. తర్వాత ఏం కేస్ అయితే అది. కానీ క్విక్‌గా రెస్పాండ్ తీసుకోండి. అండ్ ఇలాంటి స్కూళ్ళకి మాత్రం లైసెన్స్ ఇవ్వొద్దు. తీసేయాలి. ఆమెను అరెస్ట్ చేశారు. కానీ వాళ్ళ మేనేజ్‌మెంట్ లైసెన్స్ కూడా తీసేయాలి. అలా చేస్తే గాని అర్థం కాదు. అండ్ పేరెంట్స్ కూడా మీ పిల్లలు ఎవరైనా ఉంటే మీరే పికప్ చేసుకోండి. ఎక్కువ టైం స్కూల్లో ఉంచకండి. అండ్ పిల్లలు ఏమైనా చెప్తే ముందు వినండి. అది నిజమా కాదా తెలుసుకోండి. లేదంటే ఇలాంటి ట్రామా సిట్యుయేషన్స్ వాళ్ళకి చాలా ఎదురవుతాయి. దానివల్ల వాళ్ళు సొసైటీలో బతకలేరు కూడా. చాలా సఫోకేటింగ్ అయిపోతది. దేన్ని ఫేస్ చేయలేరు. ఓకే. Trust them.